ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు భార్య చూడండి ఏం చేస్తుందో. నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటే నన్నేం చెయ్యమంటావ్ అంటుంది. ఏంటి అంటే ఏం లేదు త్వరగా వెళ్ళు అంటుంది. నువ్వు నాకోసం లంచ్ బాక్స్ పెట్టలేదా అంటే పెట్టలేదు, అయినా నేనెందుకు నీకోసం వండి పెట్టాలి, నువ్వు కావాలంటే బయట తిను అంటుంది. సరే, నీకు ఒంట్లో బాగాలేదనుకుంటా, నేను బయట తింటా అంటాడు. అబ్బా, ఈ సోది చెప్పకు, నాకు ఒంట్లో బాగానే ఉంది, నాకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నావ్గా, అందుకే అనుభవించు అంటుంది. భర్త బాధపడి వెళ్ళిపోతాడు. రాత్రికి అన్నం తిన్నావా అని అడుగుతాడు. నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటా, నీకు ఏమైనా కావాలంటే వండుకుని తిను అంటుంది. భార్య మాటలకి బాధపడి సొంతంగా వండుకుని తింటాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారో తెలిస్తే వీడియోకి లైక్ చేసి ఆన్సర్ కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఉగాది అంటే ఇష్టమో అని. బాయ్ ఫ్రెండ్ దగ్గరికెళ్ళి నా భర్తని వదిలేసి వచ్చాను, మనం మళ్లీ పెళ్లి చేసుకుందాం అంటుంది. నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది అంటాడు. ఏంటి నువ్వు చెప్పేది, నాకు పెళ్లి అయ్యి ఆరు నెలలు కూడా అవ్వలేదు, నన్ను వదిలేసి అప్పుడే పెళ్లి చేసేసుకున్నావా అంటుంది. తప్పేముంది, నీ స్వార్థం నువ్వు చూసుకున్నావ్, నా జీవితం నేను కూడా చూసుకోవాలిగా, నీకోసం నన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని మోసం చెయ్యలేను అని వదిలి వెళ్ళిపోతాడు. చివరికి ఆమె ఒంటరిగా మిగిలిపోతుంది.